దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో నిండు వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న 40 దినాల ఉపవాస ప్రార్థనలు దేవుడు 33 రోజులు కాపాడి ఈ 34వ రోజు ప్రభు యొక్క సన్నిధిలో ఇలా కూడుకోవడానికి ఆయన చూపిన కృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో అపోస్తుల కార్యం గ్రంథము 26వ అధ్యాయముల నుంచి కొన్ని వచనాలు మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. మొదటి కొన్ని వచనాలు. అగ్రిప్ప పౌలును చూచి, నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైనదనెను. అప్పుడు పౌలు చేయి చాచి ఇలాగు సమాధానం చెప్పసాగాను. అగ్రిప్ప రాజా, తమరు యూదులలో ఉండు సమస్తమైన ఆచారములను వివాదములను విశేషముగా ఎరిగిన వారు గనుక యూదులు నా మీద మోపిన నేరములన్నిటిని గూర్చి నేడు తమరి ఎదుట సమాధానం చెప్పుకొనబోచున్నందుకు నేను ధన్యుడని అనుకొనుచున్నాను. తాల్మితో నా మనవి వినవలనని వేడుకొనుచున్నాను. మొదటి నుండి యెరూషలేములో నా జనం మధ్య బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోని బహునిష్టగల తెగను అనుసరించి పరిసయ్యుడుగా ప్రవర్తించినట్లు చెప్పగలరు. చూడండి, దేవుని వాక్యము 5 వచనాల్లో ఏమని సెలవిస్తుందంటే, మొదటి వచనాల్లో అగ్రిప్పరాజు ఇక పౌలు గారిని చూసి, నీ సెలవైందయ్యా, నీ సమయం వచ్చింది గనుక నీ విషయమైనటువంటి వాదన చెప్పుకో, నిన్ను గురించినటువంటి కొన్ని విషయాలు చెప్పుకోమని రాజుగారు సెలవిచ్చినప్పుడు పౌలు గారు ఏమంటారంటే, మీరు యూదుల్లో ఉన్నటువంటి సమస్తమైన వివాదములను ఎరిగిన వారు గనుక మీకు సమస్తం తెలుసు, తాల్మితో లేదంటే ఓపికతో నేను చెప్పేదంతా మీరు వినవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నానని ఆ రాజుగారికి ఉత్తరం ఇస్తూ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రత్యేకంగా 4వ వచనంలో ఏమంటాడంటే, మొదటి నుండి యెరూషలేములో నా జనం మధ్యను బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. మొదటి నుండి పౌలు గారు జీవించిన విధానం యూదులందరికీ తెలుసు. సౌలుగా ఉన్నప్పుడు ఎప్పటి నుండి అంటే బాల్యము నుండే ఆ ప్రజలకి పౌలు గారు ఏంటో తెలుసు. నన్ను వారు బాగుగా ఎరిగిన వారు, నేను ఎలాగ నిష్ఠగా ఉన్నాను, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాను వారంతా తెలుసు. కావాలంటే వారు సాక్ష్యము కూడా నా గురించి వారికి ఇష్టమైతే వారు ఇవ్వగలరు అని పౌలు గారు ఏం చేస్తున్నాడంటే తన గురించి కొన్ని విషయాలు చెప్పుకుంటున్నాడు. చూడండి, ఈ అధ్యాయములో కూడా మరలా 9వ అధ్యాయములో జరిగినటువంటి ఇదే అపోస్తుల కార్యం గ్రంథము 9వ అధ్యాయములో ప్రభు మరి దమస్కు మార్గములో పౌలు గారిని ఎలా దర్శించాడో, ఎలాగైతే పట్టుకున్నాడో ఆ వివరణ అంతా కూడా ఇందులో కూడా మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. సాక్ష్యము ఎక్కడ చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా వాస్తవం వాస్తవంగానే వినబడిద్ది. సాక్ష్యము తన జీవితంలో ఏదైతే పొందుకున్నాడో అదే మరలా అగ్రిప్ప రాజు గారికి కూడా ఏం చేస్తున్నాడంటే పౌలు గారు దేవుడు తనను ఎలా దర్శించాడో దాన్ని వివరిస్తున్నాడు.
నేను యూదులకు తెలుసు, నా బాల్యం అంతా తెలుసు, నేను పెరిగిన విధానం తెలుసు, నన్ను వారు బాగుగా ఎరిగిన వారు. అయినా కూడా వారు నా మీద ఇలాగ కక్ష మోపి ఇలాగ మాట్లాడుతున్నారని తెలియజేస్తున్నాడు. 6వ వచనంలో, ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమై నిరీక్షణను గూర్చి నేను విమర్శించబడుటకు నిలిచి ఉన్నాను. ఎవరి నిమిత్తం విమర్శించబడుతున్నాడంటే ఆ వాగ్దానము చేసినటువంటి దేవుని నిమిత్తమే విమర్శించబడుతున్నాడు. దేవుని గురించే విమర్శను పొందుకుంటున్నాడు పౌలు గారు. కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్యాన్ని బట్టి పౌలు గారు దేవుని కోసము ఎన్నో పరిస్థితుల్లో ఎన్నో విధాలలో మరి పౌలు గారు ఏం చేశాడంటే మరి ఇబ్బందులు, ఆటంకాలు, ఎన్నో పరిస్థితులు, ఎన్నో మరి స్థితిగతుల్లో పౌలు గారు ఎదుర్కొంటా వచ్చాడు. ఆయన పరిస్థితి అంతా కూడా ఏం చేస్తున్నాడంటే మరి ఆ ప్రజలకు తన్ను తాను గురించి తెలియజేసుకుంటున్నాడు. ఆ 9వ అధ్యాయములో ఏదైతే జరిగిందో, 9వ అధ్యాయంలో ఉన్న పరిస్థితి అంతా కూడా పౌలును దేవుడు ఎలాగైతే దర్శించాడో, పౌలుతో ప్రభు ఎలాగైతే దర్శనమిచ్చి మాట్లాడాడో ఆ విధానం అంతా కూడా ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క పౌలు గారు ఆ అగ్రిప్ప రాజు గారికి తెలియజేసుకుంటున్నాడు, చెబుతున్నాడు. ఇంకా కింద వచనాల్లో ఆయన ఏదైతే చెబుతున్నాడో మనకి ఆ సందర్భం అంతా కూడా అర్థమైంది. 9వ వచనాన్ని మనం చదివితే, నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములను చేయవలనని నేను అనుకొంటిని, యెరూషలేములో నేలాగు చేసి తిని, నేను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని, అనేక పర్యాయములు సమాజ మందిరములన్నిటిలో వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచితిని. చూచారు ఎలాగున మరి పౌలు గారు తను ఎలాగా ఉన్నాడు, ఆ నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయాలని నేను అనుకున్నాను, అలాగనే వెళ్తున్నాను, పరిశుద్ధులను అనేకులను హింసిస్తున్నాను, హింసిస్తున్న వారికి నేను సమ్మతిస్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను వెళ్తూ అనేకుల్ని సమాజ మందిరములు అన్నిటిలోనూ వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లుగా బలవంతం పెట్టి తిని. అంటే ఆ ప్రభువుని దూషించేటట్లుగా, ఆ ప్రభు నామాన్ని అవమానకరంగా వారు కూడా మాట్లాడేటట్లుగా నేనే బలవంతం చేశాను, నేలాగా నడుచుకున్నాను, ఆ నజరేయుడైన యేసుకు నేను విరోధముగా నడుచుకున్న వ్యక్తినే, మాట్లాడిన వ్యక్తినే అని పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. తన విధానం అంతా కూడా పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. 12వ వచనము, అందు నిమిత్తము నేను ప్రధాన యాజకుల చేత అధికారమును ఆజ్ఞను పొంది దమస్కునకు పోవుచుండగా రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. చూచారు, ఇలాగా మాట్లాడుతా ఉన్నాడు పౌలు గారు.
అయ్యా, నేను అలాగా అధికారమును కూడా పొందుకున్నాను ప్రధాన యాజకుల వలన. అధికారమును పొంది దమస్కు మార్గమును పోచుండగా మధ్యాహ్నమందు నా చుట్టూ నాతో కూడా ఉన్నవారి చుట్టూ ఆకాశము నుండి సూర్యుని తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన వెలుగు ఎవరిని ఆవరించిందంటే పౌలు గారిని ఆవరించింది. సూర్యుని తేజస్సు కంటే ఎంతో మిక్కిలి వెలుగు, ఎంతో శ్రేష్టమైన వెలుగు పౌలు గారిని ఆవరించి ఏం చేసిందంటే ఆయన దర్శించడం జరిగింది దేవుని బిడ్డలారా. అందుకని ఆ వెలుగులో ప్రభు నాతో మాట్లాడాడు. నేనేం చెయ్యాలి, నేను ఎలా ఉండాలి, మరి నా పరిస్థితి ఏంది అనేది ప్రతి ఒక్కటి కూడా ఆ వెలుగులో, ఆ తేజస్సులో ప్రభు నాతో మాట్లాడాడని పౌలు గారు చెబుతా ఉన్నాడు. మేమందరమును నేలన పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించున్నావు, మునికొనలకు ఎదురు తన్నుట నీకు ఇష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు నేను ప్రభువా నీవు ఎవడవని అడుగుగా, ప్రభువు నేను నీవు హింసించున్న యేసును, నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకే మరి కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదం మోపి నిలువుము, నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడేదను. చూడండి, దేవుడు ఆ స్వరము ద్వారా సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావా అని ప్రభువే మాట్లాడి, ఎందుకంటే సంఘాన్ని హింసిస్తే అది దేవుణ్ణి హింసించినట్లే కదా. దేవుని ప్రజల జోలికి వస్తే దేవుడు ఊరుకోడు. దైవజనులకు కానీ పరిశుద్ధుల జోలికి వస్తే దేవుడు ఎంత మాత్రం ఊరుకోడు. ఆయన సౌలును దర్శించాడు దమస్కు మార్గములో, అక్కడ సమాజ మందిరములు, అక్కడున్న ఆ దేవుని బిడ్డలను, ఆయన నమ్మిన సాక్షిగా ఉన్నటువంటి ఆ ప్రజలను అక్కడ హింసించడానికి వెళ్ళాడు. ప్రభు దర్శించి, ఇదిగో దేవుడు ఏమంటాడంటే, నీవు నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీకు ఎందుకు కనపడ్డానంటే నీవు నాకు పరిచారకుడుగాను సాక్షిగా ఉండాలి. దేవుడు స్పష్టంగా తన దర్శనమందు పౌలు గారికి మాట్లాడున్నాడు. దేవుడు ఏదైతే చెప్పాడు, నువ్వు నాకు పరిచారకుడుగా ఉండాలి లేదా నా సాక్షిగా ఉండాలని చెప్పిన ఆ దర్శనాన్ని పొందుకొని ఆ స్వరాన్ని విని పౌలు గారు ఆనాటి నుండి కూడా దేవుని కోసము ఎంతో ప్రయాసపడ్డాడు. అందుకనే ప్రతి సమాజ మందిరములో ఆయన గురించి సాక్షిగా చెప్పటానికి, యేసు ప్రభువుని గురించినటువంటి ఆ సత్యాన్ని ఏదైతే తెలుసుకున్నాడో, ఏదైతే ప్రభు స్వరాన్ని స్వయంగా విన్నాడో, ఆ వెలుగును చూచాడో, ఆ అనుభూతిని అంతటిని కూడా కన్న వాటిని, విన్న వాటిని, చూచిన వాటిని చెప్పటానికి ఒక పరిచారకుడుగా, సువార్తకు నేను పరిచారకుణ్ణి అని పౌలు గారు చెప్పుకున్నాడు. ఆ సువార్త నిమిత్తమై దేవుని గురించినటువంటి వార్తను చెప్పటానికి, ఆయన గురించినటువంటి సాక్ష్యం చెప్పటానికి పౌలు గారు ఒక పరిచారకుడుగా దేవుని పని చేశాడు. అన్యజనుల వలన ఏ హాని, ఈ ప్రజల వలన గాని అన్యజనుల వలన గాని ఏ హాని కలగకుండా నిన్ను కాపాడేదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, మరి సాతాను అధికారము నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కనులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. చూచారా, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియజేస్తుందో. చీకటిలో నుండి వెలుగులోకి రావాలి, సాతాను అధికారములో నుండి నా వైపు తిరిగి నా యందు విశ్వాసం ఉంచినట్లుగా నిన్ను వారి యొద్దకు పంపుతున్నాను, నిన్ను వారి కొరకు నియమిస్తున్నాను. అందుకనే పౌలు గారు అన్యజనులకు కూడా సువార్తను చెప్పాడు. అటు యూదులకు అటు అనేక ప్రజలకు సువార్తను చెబుతూనే అన్యజనుల వద్ద కూడా పౌలు గారు ఎంతో పరిచర్య చేశారు. వారి యొద్ద కూడా ఎంతో దేవుని యొక్క పని జరిగింది. వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. అది వారి మనోనేత్రాలు వెలిగించబడటానికి, చీకట్లో ఉన్నటువంటి ప్రజలు వెలుగు చూడటానికి ఒక దైవజనుడు అవసరమేముంది దేవునికి. చీకట్లో ఉన్న ప్రజలు వెలుగులోకి రావాలన్నా, వారి సత్యాన్ని తెలుసుకోవాలన్నా, ఈ సత్యం గురించినటువంటి బోధ చేయటానికి, వాస్తవము దేవుని కొరకు నిలబడే ఒక వ్యక్తి దేవునికి కావాలి. సాక్ష్యం ఇచ్చటానికి, పరిచర్య చేయటానికి, పరిచారకుడుగా అలాగే ఒక వ్యక్తి దేవునికి అవసరమై ఉంది. కాబట్టి దేవుడు అలాగనే పౌలు గారిని దేవుడు ఏం చేశాడంటే, తగిన కాలములో ఏ స్వరమైతే దేవుని దూషించిందో, ఏ కాళ్ళైతే దేవుని కోసము మరి దేవుని ప్రజలను హింసించడానికి ప్రయాసపడ్డాడు, ఏ వ్యక్తి అయితే తన లో ఉన్నటువంటి నిష్ఠ కోసము ప్రయాసపడ్డాడో అదే వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడంటే తన పరిచర్య కోసము ఎన్నుకున్నాడు, వాడుకున్నాడు. ఆయన ముందుకు తీసుకెళ్లి అనేకుల చీకట్లో ఉన్న వారికి వెలుగు ప్రకాశించినట్లుగా, మరి వెలుగులోకి నడిపించినట్లుగా, వారి కన్నులు తెరవబడినట్లుగా, మరి సాతాను అధికారములో నుంచి వారిని విడిపించినట్లుగా పౌలు గారిని దేవుడు వాడుకున్నాడు. ఇంకా అనేక పరిస్థితులు మరి పౌలు గారు తెలియజేస్తూ మరి 21వ వచనంలో అంటాడు కదా, ఈ హేతువు చేత యూదులు దేవాలయములో నన్ను పట్టుకొని చంపుటకు యత్నము చేసిరి, అయినను నేను దేవుని వలనైన సహాయమును పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. ఇట్లాగా నేను దేవుని పని చేస్తున్నందుకే, ఆయన సాక్షిగా నేను బ్రతికి జీవిస్తూ ముందు కొనసాగుతున్నందుకు యూదులు నన్ను చంపవాలని దేవాలయములో నన్ను పట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేయగా మరి నేటి వరకు నేను ఆయన సహాయమును పొంది నిలిచి ఉన్నాను, నేటి వరకు నిలిచి ఉంటిని. ఆయన సహాయం వలనే నేటి వరకు నేను నిలిచి ఉన్నానని పౌలు గారు స్పష్టంగా 22వ వచనంలో మరి మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిచర్య చేస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, ఎన్నో పరిస్థితులు ఎదురవుతా ఉంటాయి. మనలను క్షేమంగా కాపాడేది దేవుని కృప, దేవుడే. అన్యజనుల మధ్య సేవ చేస్తున్నప్పుడు, క్రైస్తవేతరుల మధ్య సేవ చేస్తున్నప్పుడు, లేదా ఇతర రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో సువార్తకు అనుమతులు లేని ప్రాంతాల్లో కూడా తన సాక్షిగా నిలవబడి మరి దేవుని గురించిన పరిచర్య చేస్తున్నప్పుడు, ఆయన సేవ చేస్తున్నప్పుడు అనేకులు వ్యతిరేకమై ఎప్పుడు చంపుదామా, ఎప్పుడు చంపుదామా అనే ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు మరి నేటికి సజీవంగా ఉన్నామంటే కేవలము ఆయన కృపే. నేను దేవుని సహాయం వలన నేటికి నిలిచి ఉన్నాను, నేటికి ఆయన సహాయమును పొంది నిలిచి ఉన్నాను. ఎస్, మనం నిలిచి ఉన్నామంటే, మనము కాపాడబడుతున్నామంటే శత్రువు చేతిలో నుండి, అపవాది తంత్రాల నుండి, ఈ కంటికి కనపడుతున్నటువంటి అన్యజనుల మతోన్మాదుల చేతిలో నుండి దైవజనులుగా, పరిచారకులుగా దేవుని పనిచేస్తున్న వారు కాపాడబడుతున్నారంటే అది కేవలము దేవుని యొక్క సహాయము. ఆయన సహాయము లేకపోతే వ్యర్థము. అందుకనే కొండల తట్టు నేను కనులెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? 121వ కీర్తన మొదటి వచనం చదివితే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. చాలు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, దేవుని వలనే మనకి సహాయము. పౌలు గారే స్పష్టంగా చెబుతున్నాడు, నేను ఆ దేవుని వలనే నేను సహాయాన్ని పొంది నేటి వరకు కూడా నిలిచి ఉన్నాను. అది మనము కొండల తట్టు తిరిగినా, మనుషుల తట్టు తిరిగినా ఎక్కడి నుండి మనకు సహాయం రాదు. సహాయం చేసేవాడు దేవుడు మాత్రమే. దైవజనుణ్ణి ఆదుకునేది దేవుడు, దైవజనుణ్ణి పోషించేది దేవుడు, దైవజనుణ్ణి కాపాడేది దేవుడు, సేవలో తిప్పేది దేవుడు. కాబట్టి ఆ దేవుని మీద ఆధారపడి ఆ దేవుని పని కొరకు, ఆ సేవ కొరకు మనం ఎంతో మరి శ్రద్ధ ఆసక్తులు ఎన్నో పరిస్థితులు వచ్చినా కానీ మరి మనం ముందుకెళ్ళిపోవాలి. ఈ అధ్యాయం మొత్తంలో కూడా పౌలు గారు ఏం చేస్తున్నాడంటే తన దర్శనాన్ని చెబుతున్నాడు, తన సాక్ష్యాన్ని చెబుతున్నాడు. ప్రభు ఎలాగైతే తనను పిలిచాడో, ఆ దమస్కు మార్గములో ప్రభు సౌలు గారిని దర్శించాడో, దర్శించిన విధానం అంతా కూడా చెప్తానే ఉన్నాడు. సాక్ష్యం ఎప్పుడు వాస్తవంగానే ఉంటది, దాంట్లో మార్పులు చేర్పులు ఇంకేమీ ఉండదు. కొన్నిసార్లు ప్రజలకి ఏమనిపించింది అంటే ఇతను చెప్పిందే చెబుతున్నాడు, ఇతను ఇదే చెబుతున్నాడు, ఇదే చెప్తున్నాడు అనుకుంటారు. కానీ సాక్ష్యం అదే. దేవుని దగ్గర మనం ఏదైతే పొందుకున్నామో దాని నిమిత్తమే మనం సాక్షిగా నిలవబడాలి. దేవుని దగ్గర ఏదైతే పొందుకున్నామో, ఏదైతే అనుభవించామో దానికోసమే, దానికోసమే, దానికోసమే దాన్నే చెబుతూ, ఆ వాస్తవాన్ని చెబుతూ ప్రభువు కోసం మనం నిలవబడవలసిన వారమే ఉన్నాము. పౌలు నిలబడ్డాడు.
ఈ అపోస్తుల కార్యము గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందెంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవునికి సాక్షిగా మనం బ్రతకటం అనేది కావాలి. దేవుడు ముందుగానే అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. యెరూషలేములోను యూదయలోను సమరయలోను సమస్త ప్రాంతాలలో బూదిగంతములో కూడా నాకు మీరు సాక్షులుగా ఉండాలి, ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకనే పౌలు గారిని దేవుడు ఏం చేశాడంటే తన పని కొరకు పరిచారకుడుగా, తన సేవ కొరకు సాక్షిగా దేవుడు నిలిపాడు. మన అపోస్తులందరినీ కూడా, పేతురుని, యోహానుని వాళ్ళు కూడా అదే అన్నారు, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేము, ఆయన గురించిన సాక్ష్యం మేము చెబుతూనే ఉంటామని పేతురు ఆనాటి అధికారులకు, ప్రధాన యాజకులకి సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సాక్షిగా దేవుని కోసం బ్రతకటం అనేది కావాలి. దేవుడు మన ఎలాగా పిలిచాడు, ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడు తన పని కోసము, తన సేవ కోసము. దేవుని పిలుపు నీకు స్పష్టంగా తెలుసు. దేవుని యొక్క దర్శనము నీకు, దేవుడు ఏదైతే మాట్లాడి సేవ కోసం పిలిచాడో అది నీకే తెలుసు, అది నువ్వే అనుభవిస్తున్న వ్యక్తివి. ఆ సాక్ష్యము కోసము, అది దేవుడు మాట్లాడిన విధానం కోసము, దేవుడు నిన్ను దర్శించిన విధానం కోసము మనము కంఠములో ప్రాణం ఉన్నంత వరకు ఇంకా ఆయన కోసం మనం బ్రతకాలి, ఆయన సాక్షిగా నిలవబడాలి. మనం ఎవరు అంటే దేవుని చేతిలో ఆయన పరిచారకులం. మనం సువార్తకు పరిచారకులం, దేవుని పనికి పరిచారకులం. మనం బాసులం కాదు, కానీ మనం ఆయన చేతిలో దాసులుగా, ఆయన దాసులంగా, దైవజనులుగా, ఆ దేవుని చేతిలో పరిచారకులుగా వాడబడాలి. దేవుని కంటే మనము గొప్పవారమేం కాదు. ప్రజలు ఒకవేళ దైవజనులను పొగడవచ్చు, హెచ్చించవచ్చు, లేదా వారి ద్వారా కార్యాలు జరుగుతూ ఉంటే మరి ప్రజలు ఆశ్చర్యంగా దైవజనుల వైపు చూడొచ్చు. కానీ ఈ పౌలు గారే అంటాడు కదా, నన్ను ఆయన పరిచారకుడుగా తన పని కొరకు దర్శనమిచ్చి తన సాక్షిగా తన పరిచారకుడుగా నిలవబెట్టాడని పౌలు గారు అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఆయన పరిచారకులం, ఆయన దాసులము, ఆయన దాసురాండ్రము. అలాగా ఆయన పనిలో నమ్మకంగా ముందుకెళ్దాం. ఈ అధ్యాయం మొత్తంలో పౌలు గారు అగ్రిప్ప రాజు గారితో ఏం చెప్తాడంటే, తన బాల్యపు స్థితిని కూడా యూదులు ఎరిగిన వాళ్ళే, కాకపోతే వాళ్ళకి ఆ పరిస్థితి అర్థం కావట్లేదు. కావాలంటే వారికి ఇష్టమైతే నన్ను వారు ఎరిగిన వారు కాబట్టి వారు చెప్పొచ్చు నేను ఎలాగ నిష్ఠగా ఉన్నాను, అలాంటి పరిస్థితిలో నుండి ఈ దేవుని గురించి చెబుతున్నానంటే ఆయన నన్ను దర్శించాడు, ఆయన నాతో మాట్లాడాడు, ఆయన నన్ను పిలిచాడు, కాబట్టి ఆయనకి నేను సాక్షిగా ఉంటున్నానని పౌలు గారు తెలియజేశాడు. కాబట్టి ప్రభువు మనం దర్శించాడు, తన పని కొరకు మనం సాక్షిగా ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయములో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక.
చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉపవాస ప్రార్థన 34వ రోజు మీ సన్నిధిలో ఇలా కూడుకోవటానికి దేవా మీరు చూపిన మహాకృపను బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఈ విధంగా ఉన్నామంటే ఇది కేవలం నీ కృప, నీ సన్నిధి, నీ కృప, మీ సన్నిధి మాత్రమే ప్రభువా. అయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఎంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. 26వ అధ్యాయముల నుండి అయా అగ్రిప్ప రాజుతో పౌలు చెబుతున్నటువంటి ప్రతి సందర్భం నాయన, బాల్యములో తన జీవిత విధానాలలో అయ్యా అయా యూదుల నిష్టయందు ఎంతో ప్రావీణుడైనప్పుడు కూడా నాయన అయ్యా మీరు దర్శించిన దర్శనాన్ని పొందుకొని నీకు సాక్షిగా మారాడయ్యా. అయ్యా అయ్యా నిన్ను గురించి వ్యతిరేకమైన ఆ పౌలునే నాయన మీరు మార్చారు ప్రభువా. తండ్రి నీకు వందనాలు. అలాంటి ప్రజలు మా కళ్ళ ముందు ఎంతో మంది కనపడుతున్నారు. ఇదిగో మతోన్మాద ఆలోచనలతో ప్రభు క్రైస్తవులను, దైవజనులను, సంఘాన్ని హింసిస్తున్నారయ్యా. ఆనాడు సౌలు కూడా పరిశుద్ధులను అనేకులను హింసించాడయ్యా. అధికారాన్ని పొంది దానికోసం ప్రాణాధారమైనట్టుగా పనిచేశాడయ్యా. ఇప్పుడు కూడా అలాంటి వారు ఎంతో మంది కనపడుతున్నారు. వారికి కూడా మార్పు కలుగును గాకయ్యా, వారు కూడా పట్టబడుదురు గాకయ్యా, వారు కూడా దర్శించబడుదురు గాక తండ్రి. వారిని దర్శించండి. పౌలు గారు అన్నారయ్యా, ఇదిగో తన పని కోసము అయ్యా నీ సేవ కోసము నన్ను పరిచారకుడిగా సాక్షిగా నిలిపాడని. మీరు కూడా మమ్మలను పరిచారకులుగా సాక్షులుగా మీరు నిలిపినందుకు వందనాలు. మీ పని నమ్మకంగా చేయనట్లుగా సహాయం చేసి ఈ మాటలన్నిటిని బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ ఇంకా ముందున్న రోజుల్లో కూడా కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.